హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. చాలా రోజులకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు కూడా కొంచెం కొత్తగానే ఉంది మీతో పాటు నా వీడియోస్కి నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే. అండ్ చాలా రోజుల తర్వాతకైతే ఈ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీరందరూ కూడా మా ఫ్యామిలీని చూడొచ్చు. నాన్ సీజన్లో మేడారం జాతరకైతే వెళ్ళాము. అయినప్పటికీ జాతరలో ఉన్నంత జనం కాకపోయినా ఆ రోజుకి ఎక్స్పెక్ట్ చేయనంత జనాలు అయితే ఉన్నారు. మేమైతే ఎలా వెళ్ళాము, ఏం చేసాము అనేదంతా కూడా ఈ వీడియోలో చూసేయచ్చు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే మా మామ వాళ్ళు వచ్చినారు. మంచిగా మేమందరం ట్రాలీ మాట్లాడేసుకొని అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా మా అక్కనే మా కోసం టిఫిన్స్ అంతా కూడా ప్రిపేర్ చేసేసుకొని వచ్చినారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కుకింగ్ ఎవ్రీథింగ్ చాలా ఫన్ ఉంటుంది. అండ్ మధ్యలో ఒక ప్లేస్ దగ్గర, ఒక లొకేషన్ దగ్గర ఆగినాము. ఇట్లా బోర్ వాటర్ వస్తున్నాయని చెప్పేసి, ఆ లొకేషన్ బాగుందని చెప్పేసి సైడ్కి ఆపేసి ట్రాలీని, ఇంకా మా అక్క ప్రిపేర్ చేసిన టిఫిన్ అయితే మేమందరం మంచిగా ఎంజాయ్ చేసినాం. తినేసి ఇంకా చూస్తున్నారు కదా, అందరం అయితే ఒక నాపేసేసరికి మేమైతే మేడారం జాతరలో వచ్చేసినాం. చూడండి, మేమే వస్తున్నామేమో ఇట్లా ట్రాలీ మాట్లాడుకొని అనుకున్నాం. బట్ చాలామంది ఆటోలు, కార్స్, ఇంకా చాలా వెహికల్స్ అయితే మాట్లాడేసుకొని రా అట్లా వస్తూ ఉన్నారు. మాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే చాలా ఇయర్స్కి నేనైతే మేడారం వెళ్తున్నాను. అంటే జాతర జరిగిన ప్రతిసారి నేను ఇక్కడ ఇండియాలో ఉండకపోవడమో, లేదంటే మాకు కుదరకపోవడమో, అట్లా కొన్ని కారణాల వల్ల మేమైతే జాతరకి వెళ్ళలేకపోయాం. మాతో పాటు ఈసారి పోయినసారి జరిగిన జాతరలో మా అక్క వాళ్ళు కూడా వెళ్ళలేదు. ఇంకా మా అక్క వాళ్ళు మేము అందరం కలిసి ప్లాన్ చేసుకొని ఇట్లా మంచిగా ఒక ట్రాలీ మాట్లాడేసుకొని సరదాగా వెళ్ళాము. ట్రిప్ అయితే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అండ్ చాలా రోజులకి అందరము గెట్ టుగెదర్ అయినట్టు అనిపించింది మాకైతే. అండ్ యాక్చువల్గా వెళ్ళే అప్పుడు కన్నా రిటర్న్లో ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియోస్ అన్నీ పెడదాం అనుకున్నాను కానీ అంత క్లారిటీగా లేవు. వచ్చే అప్పుడైతే చాలా బాగా అంతాక్షరి ఆడుకోవడము, డాన్సులు, అది ట్రాలీ అయినా కానీ కూర్చొని కూడా డాన్సులు చేసినాము. మా కోడలి పిల్ల అయితే మస్త్ అంటే మస్త్ ఎంజాయ్ చేసింది. నాతో కూడా డాన్స్ చేయించింది, అది కూడా డాన్స్ చేసింది. ఇంకా అలా మా జర్నీ అయితే జరిగింది. అండ్ ఈలోపు చూసేయండి, మేమైతే జాతర దగ్గర కూడా వచ్చేసినాము. అక్కడ కోనేరులో అయితే నీళ్ళైతే లేవు, జంపన్న వాగంటాం కదా, ఓన్లీ ట్యాప్స్ నుంచి వాటర్ వస్తున్నాయి. ఇంకా అక్కడ రూమ్స్ ఉంటాయి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఒక అరౌండ్ ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అలౌ చేస్తారు. అక్కడ నుంచి ఇంకా దర్శనంకి అయితే బయలుదేరిపోయాం మేము అందరం రెడీ అయిపోయి. ఇంకా మా చిన్ని పాప చూసేయండి, మా మహా పాప అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది ఆ రోజు, అస్సలు ఏడిపించలేదు. మంచిగా అన్ని పనుల్లో కూడా చూడండి ఎంత హుషారుగా పార్టిసిపేట్ చేస్తుందో. ఇంకా మేమైతే మా మొక్కులు చెల్లించుకున్నానికి ఇట్లా మేమైతే బయలుదేరిపోయాము. అండ్ ఈ ఫార్మాలిటీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మనం ఏమైతే పొడి బియ్యము ఇంకా బంగారం ఏవైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తామో అవన్నీ కూడా పట్టుకొని అమ్మవారికి ఇవ్వడానికి వెళ్తాము. ఇంకా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. జాతరలో ఉన్నప్పుడు ఇంత దగ్గరికి అయితే వెళ్ళలేం కానీ ఆ రోజు చాలా దగ్గరగా వెళ్ళి దర్శనం చేసుకొని రావడం అయితే జరిగింది. ఇంకా తిరిగి వస్తుంటే జాతరలో ఈ ఇది కూడా ఒక ఊరే కదా, ఇప్పుడు చాలా పెద్ద ఊరుగా అయిపోయింది. అక్కడ ఏదో కళ్యాణం ఉంది ఎవరిదో, ఇంకా దానికే బొట్టు చెప్పడానికో సమయం ఏదైతే తిరుగుతున్నారు. ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాతకి ఇంకా మేము ఒక ప్లేస్ చూసేసుకొని ఇట్లా మా మామయ్య అయితే మంచిగా మూడు రాళ్ళు వేడి చేసి మంచిగా నిప్పేసినాడు. ఇంకా మేమైతే వంట చేసుకున్నానికి రెడీ అయిపోయింది. మా అక్క అన్నీ తరిగిచ్చేసింది. నేను ఇంకా మా మామయ్య ఇద్దరం కలిసి వంట అయితే చేసాం. అండ్ ఏంటో తెలియదు కానీ అమ్మవారి జాతర దగ్గర ఏం కుక్ చేసినా కానీ చాలా అంటే చాలా టేస్టీ వస్తాయి అండ్ చాలా బాగుంటాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేము అట్లా అందరం కలిసి ఒకే దగ్గర ఉండి అలా వంటలు చేసుకొని తినడం చాలా రోజుల తర్వాతకి ఇట్లా వనభోజనాలకు వెళ్ళడం కూడా తగ్గిపోయింది మాకైతే కుదరకపోవడం వల్ల. బట్ చాలా డేస్కి ఇలా అందరం ఒక దగ్గర ఉండి బయట వండుకొని తినడం, అది కూడా చాలా టేస్టీగా రావడం అయితే చాలా బాగా నచ్చింది. అండ్ వంట అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇంకా అందరం ఒక దగ్గర ఇట్లా పేపర్ ప్లేట్స్ తెచ్చేసుకున్నాము ఇంటి దగ్గర నుంచే. ఇంకా అవన్నీ మంచిగా మా అక్క సర్వ్ చేసింది. మేమైతే ఫుడ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంతవరకు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మీరు చూశారు, లైక్ చేశారు అనేది నాకు చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంది అండ్ హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks. See in the next video.